హాయ్ అందరికీ, మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు నేను రథసప్తమి పండుగనైతే జరుపుకున్నాను. ఎలా చేశానో వీడియో మొత్తం చూసేయండి. అలానే మీ అందరికీ రథసప్తమి అంటే ఏంటో తెలుసా? తెలియని వారి కోసం అయితే నేను చెప్తున్నాను చూడండి. సూర్యభగవానుడు తన రథంతో దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తాడు. తరువాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభ సూచకముగా రథసప్తమి అని పేరు వచ్చింది. అందుకే ఈ రోజు పవిత్ర రోజుగా భావించి సూర్యుణ్ణి ఆరాధిస్తారు. అన్నీ ఇలానే చేసుకోవాలని ఏం లేదు. ఆ దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఆ దేవుడే అంతా చూసుకుంటారు. అన్నీ ఇలానే చేసుకోవాలి అని ఏం లేదు. కుదిరినోళ్ళు చేసుకుంటే చాలా మంచిది. కుదరని వాళ్ళైతే మీకు తోచిన దాంట్లో చేసుకుంటే కూడా చాలా మంచిది. రథసప్తమి రోజు ఏం చెయ్యాలి అంటే, రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చెయ్యాలి. స్నానం చేసేటప్పుడు మగవారు ఏడు జిల్లేడాకులు, ఆడవాళ్ళు ఏడు చిక్కుడాకులు తలపై ఉంచి భుజంపై ఉంచి నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చదువుకుంటూ తలస్నానం చేస్తే చాలా మంచిదంట. నేను ఒక బుక్లో అయితే చూశాను. సప్తములు గల ఓ సప్తమి, నీవు సకల భూతములకు లోకములకును జననివి అని తల మీద నుంచి నీళ్లు పోసుకుంటే మంచిది. ఈరోజు సూర్యభగవానుడికి ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని చేసి ఏడు చిక్కుడాకుల్లో ప్రసాదం పెడతారు. అయితే నేను ప్రసాదాన్ని ఎలా వండాలి అంటే, మనం గంటెతో తిప్పకూడదు, ఎందుకంటే స్వామివారికి దంతాలు ఉండవని చెప్తారు. చెరుకు గడ ఉంటుంది కదా, దాంతో తిప్పాలి. అవసరమైన కొన్ని కొన్ని వస్తువులు ఏమీ నా దగ్గర లేవు. అందుకే నాకున్న దాంట్లో నాకు తోచిన విధంగా నేనైతే స్వామివారికి అంతా చేసుకున్నాను. ఏమైనా దీంట్లో తప్పులుంటే ఎక్స్క్యూజ్ చేయండి. నా దగ్గర టూత్ పిక్ స్టిక్స్ అయితే ఉన్నాయి, దాంతోనే నేను ఇలా గుచ్చి రథాన్ని అయితే చేశాను. మనం కొత్త చీపురు పుల్లలు ఉంటాయి కదా, వాటితో కూడా గుచ్చుకోవచ్చు. నా దగ్గర చీపురు పుల్లలు లేవు. నా దగ్గర ఎప్పుడు ఇట్లా టూత్ పిక్ బాక్స్ కొత్తది దేవుడికి సపరేట్గా ఉంటుంది, ఇంకా దాంతోనే నేను ఇలా చేసుకున్నాను. అలానే చిక్కుడాకులో కానీ లేదా తమలపాకులో కానీ ఇలా సూర్యుని బొమ్మ గీసుకొని రథంలో పెట్టుకోవాలి. సూర్యుడు ఇంకా రథంలోకి ఆహ్వానించినట్టు ప్రతిమలున్న విగ్రహం ఉన్నా ఏదున్నా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఏమీ లేవు, అందుకని ఆకు మీద నేను ఇట్లా సూర్యుడిని గీసి పెడుతున్నాను. ముందుగా నేనైతే దేవుడికి ప్రసాదం రెడీ చేసేసుకున్నాక తర్వాత నేను దేవుడికి కావాల్సిన పూజ దగ్గరికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఈరోజు స్వామివారిని ఎర్ర పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. ఆయనకి ఎరుపు వర్ణం అంటే చాలా ఇష్టం. ఇంకా నేను దేవుడి దగ్గరకి కుందులు వాటికి అన్నిటికి బొట్లు పెట్టేసుకొని రెడీగా పెట్టాను. ఒత్తులు అవి కూడా వేసేసాను. నేను సూర్యుని దగ్గర వెలిగించడానికి మాత్రం ఒక దీపంలో ఏడు ఒత్తులు వేసుకున్నాను. ఆయనకి ఏడు అన్న సంఖ్య కూడా ఇష్టమే, అందుకని.
ఒక దీపమే పెట్టడానికి కారణం ఏంటంటే బయట నేను పూజ చేశాను. ఎందుకంటే సూర్యుని కిరణాలు బయటే పడతాయి కదా, ఇంట్లోకి మాకేమంత పడవు. అందుకని చెప్పి నాకు అసలు తులసి కోట దగ్గర ప్లేస్ ఉండదు. అందుకని నేను ఒక్క దీపాన్ని అయితే అలా ఏడు ఒత్తులు వేసి పెట్టుకున్నాను. అదే ఈ ఏడు ఒత్తుల్ని అసలు ఎట్లా పెట్టాలి అంటే, మనం ఈ పూజ చేసేది ఆయురారోగ్యాలతో ఉండాలని కాబట్టి గోధుమలని ఒక ప్లేట్లో వేసి దానిపైన మట్టి ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెలిగిస్తే చాలా మంచిది. కానీ నా దగ్గర అవి ఏమీ లేవు, ఇక్కడ పెట్టడానికి నాకు అసలు ప్లేసే లేదు కాబట్టి నేను నాకు కుదిరిన దాంట్లో ఇలా చేసుకున్నాను. పూజ అయితే అయిపోయింది. వీడియో అయితే ఏం తీసుకోలేదు, డైరెక్ట్గా పూజ చేసాక పెట్టేశాను. ఇప్పుడు నేను సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తున్నాను. దాంట్లోకి ఏం కావాలంటే ఒక చెంబు తీసుకొని దాన్ని నిండుగా నీళ్ళు తీసుకొని ఎర్ర చందనం, మన దగ్గర ఏ చందనం ఉన్నా వేయొచ్చు. చందనం వేసాక దాంట్లోకి పసుపు, కుంకం, అక్షంతలు వేసి అలానే మీ దగ్గర ఉన్న పుష్పాలు ఏవైనా వేయొచ్చు. పుష్పం వేసి సూర్యుడు కనిపించి తన కాంతిని వెదజల్లే ప్లేస్ అంటే బయటే మనకి మేడ పైన కానీ పెరట్లో కానీ ఎక్కడైనా స్వామి కనిపిస్తూనే ఉంటారు కదా, ఆ ప్లేస్కి వెళ్ళి నీళ్ళు తొక్కే విధంగా పోయకుండా మొక్కల దగ్గర కానీ ఇంకా ఒక ప్లేట్లో కానీ పోసి సమర్పించాలి స్వామికి. అలా సమర్పించి ఈరోజు సూర్యాష్టకం చదువుకుంటే చాలా మంచిది. ఇంకా పూజ మొత్తం అయిపోయింది. దేవుడికి పెట్టిన ప్రసాదం తినేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.